హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఆది బ్లౌజ్ కొలతలతో అయితే ఇక్కడ లైనింగ్ బ్లౌజులన్నీ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఒకే సైజు వాళ్ళు ఏంటంటే మనం ఇలా ఒక్కొక్కటిగా కాకుండా ఎన్నుంటే అన్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. మన చేతిలో బలం ఉండాలి, అలానే కత్తెరలో పదును ఉండాలి. అలా ఉంటే పది బ్లౌజులైనా ఒక్కో దానిపైన ఒకటి వేసేసి కట్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ మూడు బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నానండి.
కటింగ్.
ఇవన్నీ కూడా ఒక్కరివే అనమాట. ఒక్క సైజు వాళ్ళు అయితేనే ఇలా కట్ చేయగలుగుతాం. వేరే వేరే సైజుల వాళ్ళు అయితే అలా కట్ చేయలేమన్నమాట. ఒక్కలే ఇస్తారు కదా మనకి, ఒక్కొక్కసారి ఐదు ఇస్తారు, మూడు ఇస్తారు, రెండు ఇస్తారు, పది ఇస్తారు అనమాట. అలాంటి వాళ్ళవి ఇలాగ ఒకదానిపైన ఒకటేసి జాగ్రత్తగా చూసుకుంటూ కింద లైనింగ్ మంచిగా ఉందో లేదో చూసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చాలా ఎగుడు దిగుడు వచ్చిందండి, అందుకనేసి చూసుకొని మార్క్ చేసుకున్నాను. అలానే మన ఎమ్మింగ్ కోసం ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకున్నాను. అలానే వాళ్ళ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారనమాట పొడవు చేతులు. దానికోసం ఇంకొక వన్ ఇంచ్ అయితే మనం ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. ఎప్పుడైనా ఎవరైనా బ్లౌజ్ ఇచ్చి కొంచెం చేతులు పెంచాలి అన్నప్పుడు ఇలా కిందనే పెంచేసుకోవాలండి. మీరు పైన పెంచడానికి అవ్వదు, కిందే పెంచుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి బాడీ అంతా కొంచెం సమానంగా ఉంటుందండి. చేతుల దగ్గరకు వచ్చేసరికి చాలా సన్నగా ఉంటాయి అన్నమాట. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కుట్టు అనేది చంక దగ్గర నుంచి చేతుల దగ్గరికి వేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, వంకర టింకర అనేది వచ్చేస్తుంది. అందుకనేసి ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఎలాగైతే బ్లౌజ్కి వేసుకుంటామో చేతుల దగ్గర నుంచి చంక దగ్గరికి అలా వేసేసుకొని వీళ్ళకి మళ్ళీ లోపల నుంచి ఒక కుట్టు అనేది వేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం కర్వ్ స్కేల్ తోటి ఇలా రౌండ్గా తిప్పుకొని, మరీ స్ట్రైట్గా కాకుండా ఇలా కొంచెం ఒక టూ ఇంచెస్ అయితే ఖర్చు పెడుతున్నానండి. ఇక్కడ నేను టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం వేసాను. చంకలో వేసుకుంటే చిన్న చిన్న పీసులు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చూడండి, చెయ్యి వచ్చేసి చాలా సన్నగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఇక్కడ ఇంకో కుట్టు అయితే నేను నార్మల్గా వేసేసిన తర్వాత మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఈ ఆంటీ ఎప్పుడు మనకి ఇస్తారు, ఒక్కొక్కసారి ఐదు బ్లౌజులు ఇస్తారు, పది ఇస్తారు, ఒక్కొక్కసారి అయితే పదిహేను బ్లౌజులు అలా ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అన్ని బ్లౌజులకి అలాగే కుట్టు వేస్తూ ఉంటారు అనమాట. చేతుల దగ్గర వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా మళ్ళీ ఇంకో కుట్టు వేయాల్సి వస్తుంది. మామూలుగా అందరిలా కాకుండా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే అలాగా మనం కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కుట్టు లాగాల్సి వస్తుంది. అంటే చేతుల దగ్గర నుంచి లాగి చంకలో కలిపేయడమే, బాడీ అంతా లాగద్దు. ఇక్కడ వచ్చేసి నేను చేతులు అయితే మార్కింగ్ వేసేసుకొని చోటుని కట్ చేసేస్తున్నాను. అలానే నడుము చూసుకోండి, మొత్తం ఎంత వచ్చిందో టేప్తో కొలుసుకొని వచ్చిన దాన్ని నాలుగో భాగం చేసుకొని మనం చంకకు అనేది పెట్టుకోవాలన్నమాట మార్కింగు. ఇక్కడ వచ్చేసి ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్ ఇది. ముప్పై రెండు ఇంచులని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది ఎనిమిది అయితే ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను. చంక దగ్గర ఎనిమిది దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ మనకి స్టిచ్చింగ్ రావాలి. ఎప్పుడైనా కానీ మొత్తం బ్లౌజ్ అంతా కొలుసుకుని వచ్చిన దాన్ని నాలుగు భాగాలు చేసి ఒక భాగం ఇక్కడ చంక దగ్గర పెట్టుకోవాలి మనం.
ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది కదా, ఎనిమిది దగ్గర ఇక్కడ మార్క్ చేసుకుంటే మనకి కుట్టు అనేది అక్కడికి రావాలి. చేతులు అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ తీస్తున్నాను. వెనక పార్ట్ కూడా సేమ్ ఒకదానిపైన ఒకటి వేసేసి ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మనం ఎటు కూర్చుంటామో అటు పెట్టుకోండి. ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఇక్కడ ఎల్ స్కేల్ అయితే తీసుకోండి, మీకు వంకర టింకర లేకుండా. ఒక్కొక్కసారి మనకు కంటికి ఏంటంటే స్ట్రేట్గానే అనిపిస్తుంది, కానీ కొంచెం వంకర అనేది వస్తుంది. ఇలాంటి స్కేల్ మీ దగ్గర ఉందనుకో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎడ్జు తగ్గులు ఒక లైన్ చేశాను, అలాగే ఒక హాఫ్ ఇంచులో ఇంకొక మార్క్ చేశాను. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం కింద స్టిచ్చింగ్ పట్టుకుంటాం కదా నడుము పట్టి వేసేటప్పుడు, దానికోసం అనమాట. ఇలా ఎడ్జు తగ్గులన్నీ కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు సైజుకి ఇచ్చిన బ్లౌజు హైట్ చూసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాను కదా, అక్కడి నుంచి లైన్ దగ్గర నుంచి పెట్టుకున్నాను. ఇక్కడ వాళ్ళ షోల్డర్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి మార్కింగు. ఇప్పుడు మొత్తం పొడవు ఎంత వచ్చిందో చూస్తున్నా. ఇక్కడ వచ్చేసి పదిహేనున్నర వచ్చింది. పదిహేనున్నరని కూడా ఇటు సైడ్ కూడా పదిహేనున్నర దగ్గర మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా అయితే మనం దీన్ని డ్రా చేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్ కదా ఇది, మీరు కాజా పట్టి కొలవకుండా తీసుకోండి. కాజా పట్టిని మడత పెట్టేసి కొలుసుకోవాలి. ముప్పై రెండుని ఇక్కడ మళ్ళీ ఒకసారి అయితే కొలుసుకుంటున్నాను. కాజా పట్టి దగ్గర కొలవకుండా మిగిలింది కొలుస్తున్నాను. ముప్పై రెండుని ఇక్కడ నాలుగు భాగాలు చేసి ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. అలానే వెనక డాట్స్ కోసం వన్ ఇంచి, అలానే ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు ఇలా మార్క్ చేసేసుకొని మొత్తం వచ్చేసి ఇక్కడ పదిన్నర ఇంచులు వచ్చింది. అదే పదిన్నర ఇంచులని పైకి కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. మీకు ఆల్రెడీ అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎనిమిది నడుము, వన్ ఇంచ్ ఏమో మనం వెనక డాట్స్ కోసం తీసాము, అక్కడికి తొమ్మిది, ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం అక్కడికి పదిన్నర అనమాట. ఇక్కడ వచ్చేసి వీప్ కప్ ఎంత ఉందో చూసుకొని దానికంటే ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి మార్కింగ్. మళ్ళీ మనం చుట్టూ నెక్ పట్టి వేస్తాం కదా, అప్పుడు కిందకు వచ్చేస్తుంది. వాళ్ళ నెక్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ సైజు వాళ్ళకి నేను పైన నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసాను, కింద వచ్చేసరికి రెండు పావు తీసాను. ఇలాగ బాక్స్లా గీసుకొని దీంట్లో రౌండ్ తిప్పేసుకోండి. దీంట్లో ఇలా రౌండ్ తిప్పేసుకున్న తర్వాత మీకు ఇలా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోండి, లేదు ఇంకొంచెం వెడల్పు కావాలనుకుంటే ఇంకొంచెం దీన్ని ఇలా వెడల్పుగా మనం మార్కింగ్ చేసుకోవాలి. కొంతమంది దగ్గరికి వేసుకుంటారు, కొంతమంది రౌండ్గా యూ షేప్లో వేసుకుంటారు అనమాట. వాళ్ళ వాళ్ళ స్టేషన్ బట్టి మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి నెక్ పొడవు వచ్చేసి.
తర్వాత వచ్చేసి వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కొంచేసుకొని ఇక్కడ మొత్తం ఒకసారి చెక్ చేస్తున్నాను. ఐదున్నర ఇంచులు అయితే వచ్చిందండి వీళ్ళకి. ముప్పై రెండు ఇంచుల బ్లౌజులకి షోల్డర్ వచ్చేసి మొత్తం వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు మనం షోల్డర్ కుట్టుకుపోద్ది కదా, అప్పుడు ఇంకా ఐదున్నర ఉంటుంది అనమాట. అందుకని ఆరు ఇంచులు తీసుకోండి చంక డౌను. ఇక్కడ కూడా ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే గీసేసుకోండి. ఇలా వేసుకున్నా కానీ ఒకసారి సైజ్ బ్లౌజ్తో మళ్ళీ ఒకసారి కొలుసుకోండి. ఇక్కడైతే మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి కింద మనం నడుము ఎనిమిది తీసుకున్నాం కదా, చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి ఒక వన్ ఇంచు పెరగాలి. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచు దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా కర్వ్ స్కేల్తో రౌండ్ తిప్పేసుకోండి. ఇది ఎక్కడ మనం మిషన్ సామాను దొరికే దగ్గర అలా దొరుకుతుంది స్కేళ్ళు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మనం పైన భుజం పైన కుట్టు దగ్గర వదిలేసుకొని ఇక్కడి నుంచి కొలుసుకోండి. ఇక్కడ తొమ్మిది ఇంచులు, కింద ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటే ఇక్కడ తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది వేసేసుకోండి. ఇంకా కుట్టు వస్తుంది అనమాట, అది మధ్యలో ఉన్నదంతా కూడా ఖర్చు. ఇప్పుడు ఈ చివరి నుంచి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మధ్యలోకి టేప్ని మడత పెట్టేసుకొని ఇక్కడ వెనక డాట్ మూడున్నర లేదా నాలుగు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఈ డాట్ వచ్చేసి పొడవు మన నెక్ డీప్ని బట్టి డాట్ పొడవు అనేది వస్తుంది. ఇప్పుడైతే మార్కింగ్ అయిపోయింది కదా, మార్కింగ్ ఎక్కడైతే వేసుకున్నామో అక్కడి నుంచి కట్ చేసేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, బాగా కటింగ్ నేర్చుకోమని నేను ప్రతి వీడియోలో చెప్తాను. కుట్టడం ఎవరికైనా వచ్చేస్తుంది, కటింగే కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కటింగ్ని ఒకటికి రెండు సార్లు చూస్తూ ఉండండి, మీకు బాగా వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కాబట్టి నేను వెనక పార్ట్ని స్ట్రేట్గా అయితే వేసుకున్నానండి. ఇంకేదో ఓపెన్ అలాగే ఏముండదండి, మనం ఎటైనా తీసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ ఎటు ఉండాలి అటు ఉండాలి ఇటు ఉండాలని ఏం లేదు దీనికి. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకొని ఇలా స్ట్రేట్గా అయితే లైన్ వేసేస్తున్నాను.
ఇప్పుడు నెక్ అయితే మనం డ్రా చేసుకోవాలి. పైన వదిలిపెట్టకుండా ఇలా పెట్టేసుకుంటే కింద కూడా వదలక్కర్లేదు. అదే పైన వదిలిపెడితే కింద కూడా వదిలిపెట్టాల్సి వస్తుంది అనమాట. నేను పైనుంచి పెట్టేసుకున్నాను కాబట్టి కింద ఇంకా వదిలిపెడతలేదు. కుట్టు కోసం పైన కుట్టు పట్టుకుంటాం, అలానే కింద కూడా మనం చుట్టూ మెడపట్టికి కూడా పట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇలా ఇప్పుడు వెనక పార్ట్ తీసేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ నాకు స్కేల్కి నెంబర్స్ ఉన్నాయి కాబట్టి స్కేల్తో నేను డ్రా చేసేసుకుంటున్నాను. అలానే టూ ఇంచెస్ ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా, one and half inch two inch మన ఇష్టం అనమాట. ఇంకా ఆ ఖర్చుది మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తీసుకోండి. బాగా ముడతలు వస్తుందన్న వాళ్ళకి ముప్పావు ఇంచు తీసుకోండి. ఇక్కడ వచ్చేసి పైన కింద సమానంగా ఉండాలి. ఈ మిడిల్లోనే కొంచెం లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ పైన కింద సమానం కలిపేసుకోండి, మధ్యలోనే లోతు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుంచి పైన స్టిచ్చింగ్ హాఫ్ ఇంచి ఇలానే నాలుగో హుక్స్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అలా లేకపోయినా కానీ మనం ఈ రెండు ఇంచుల దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకొని ఈ కింద వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ కిందకి దింపుకొని ఈ సైడ్ వచ్చేసరికి ఒక పావు ఇంచు ఇలా పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి బ్లౌజ్తో పని కూడా ఉండదన్నమాట. నేను బ్లౌజ్ ఉందని కొలిసాను అంతే, బ్లౌజ్ లేకపోతే ఇలా చేసుకోండి. బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకొంచెం దింపుకోవచ్చు, వన్ ఇంచ్ వరకు దించుకోవచ్చు. ఇక్కడ నార్మల్ చెస్టే కాబట్టి నేను హాఫ్ ఇంచ్ మాత్రమే దించుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదా, మార్కింగ్ ఎక్కడైతే వేసానో అక్కడి నుంచి కట్ చేసేస్తున్నాను. ఈ డాట్స్ అంటారా, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెడతాను, ఇప్పుడైతే పెట్టట్లేదు. ఫ్రంట్ డాట్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ వీడియోలో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఒకసారి లోతు అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కొలుసుకుందాం. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎంతైతే తగ్గుతుందో దానికంటే కూడా ఒక one inch extra. One inch ఎందుకు ఎక్స్ట్రా అంటే పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి పోను షేప్ బెల్ట్ ఎంతైతే తగ్గిందో అంత మిగులుతుందనమాట. అక్కడ ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను. మూడున్నర ఇంచులు ఫ్రంట్ పక్క తీయాలి, అలానే మూడు ఇంచులు ఇటు సైడు. ఇక్కడ వచ్చేసి ఒక టూ ఇంచెస్ తగ్గించుకొని తీసుకోండి, ఎందుకంటే మనం పెద్ద డాట్ పట్టుకుంటాం కదా, కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఎంతైతే తగ్గిందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ మధ్యలో కూడా మనం ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా రౌండ్గా తీసుకోండి కొంచెం.
ఇక్కడ ముక్కు ఉంది కాబట్టి ఇంకొక రెండు కూడా ఇందులోనే తీసేస్తున్నాను. మొత్తం నాలుగు కావాలి మనకి. ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి నాలుగు షేప్ బెల్ట్లు అయితే పడతాయండి. రెండేమో ఫ్రంట్కి, రెండేమో లోపల పక్కకి అనమాట. ఇక్కడ వచ్చేసి లైనింగ్ వేసుకొని మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. అలానే ఇది కాటన్ క్లాత్ కాబట్టి మనకి బ్లౌజ్ పీసు నడుం పట్టీ కూడా ఇందులోనే వచ్చేటట్టు అయితే నేను తీసుకుంటున్నానండి. మళ్ళీ వేరే వేయకుండా దీన్నే ఫోల్డ్ చేసేస్తాను అనమాట. కాటన్ వాటికి ఇలా చేస్తాను. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకోండి మెయిన్ క్లాత్ మీద వేసేసుకొని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలానే ఈ బ్లౌజ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి, మీరు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.